శాంతి, ఒకసారి అర్జెంటుగా నా క్యాబిన్కి రా. నువ్వు రామని చెప్తాను. ఆఫీస్ స్టాఫ్ అంతా వెళ్ళిపోయారా?
ఏ వెళ్ళిపోయారని చెప్తే చిన్న కొంటి పని చేయడానికా?
నే చెప్పే గుడ్ న్యూస్ వింటే చిన్న కొంటి పని కాదు, పెద్ద కొంటి పని చేయమని నువ్వే అడుగుతావు.
అంత గుడ్ న్యూసా?
Yes, Andhra Pradesh hotel owners association నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు.
నిజంగా? కంగ్రాచులేషన్స్.
అంత గుడ్ న్యూస్ చెప్తే ఇంతేనా?
ఇంకేం కావాలి? అయ్యో వదలండి, ఎవరైనా వస్తారు. అబ్బా వదలండి, ప్రభాకరం చూశాడు.
చూసేశాడా? Very good. ఇన్నాళ్ళు మన సంగతి నాన్నగారికి ఎలా చెప్పాలా అనుకున్నా, ఇక మనకు ఆ బాధే లేదు. పెళ్లి కూడా వాడే జరిపించేస్తాడు.
చిచ్చి చిచ్చి, ఇన్నాళ్ళ నుంచి ఈ చండాలం జరుగుతుంటే నాకెందుకు చెప్పలేదు?
చండాలమనే చెప్పలేదు.
స్టెనోల్ని సవర్ తీసుకోవచ్చు కానీ తాళం చెవులు పవర్ ఏంటి?
రోజు ఎదురుగా కూర్చుంటుంది కదా, అంగంగాలు చూపించి లొంగ తీసుకుని ఉంటుంది.
ఎలా లొంగ తీసుకుందన్నది కాదు, వాళ్ళిద్దరిని ఎలా విడగొట్టాలన్నది ముఖ్యం. నేను ఢిల్లీ నుంచి తిరిగి వచ్చేసరికి అది మన ఆఫీసులో కనపడటానికి వీల్లేదు.
పనిలో నుంచి పంపేయమంటావా లేకపోతే ఏకంగా పైకే?
నాకు ప్రాణం కంటే పని ముఖ్యం. ఏం చేస్తావని ఇష్టం. బిల్డింగులు కట్టడమే కాదు, కూల్చటం కూడా తెలిసిన వాణ్ణి. ఏం చేసినా అశోక్కి తెలియకుండా చెయ్యి.
ఇందులో ఆలోచించడానికి ఏముందిరా, వెన్నే శాంతి మెడలో తాళి కట్టి.
నీకు పెళ్లి కాకుండా నేనెలా పెళ్లి చేసుకునరా?
నా పెళ్లి ఇప్పట్లో జరగదని చిలక జోషంతో తేలిపోయింది కదరా. నాతో ముడి పెట్టుకున్నావంటే శాంతి మెడలో మూడు ముడులు కాదు కదా, ఒక్క ముడి కూడా వేలు. నా మాట విని మీ నాన్నగారు తిరిగి వచ్చేసరికి పెళ్లి చేసేసుకో.
రాజా, ఏంట్రా సలహాలు? వాళ్ళ నాన్నగారికి తెలియకుండా అశోక్ పెళ్లి చేసుకుంటే ఆయన మనసు ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచించు.
ఆ అమ్మాయిని చేసుకుంటే ఆయన బాధపడతాడు, చేసుకోపోతే బతుకంత వీడు బాధపడతాడే.
అది కాదమ్మా, నాన్నగారి గురించి మీకు తెలుసు కదా. ఆయనకు ఆస్తి, అంతస్తు, హోదా ముఖ్యం. శాంతి లాంటి ఒక పేదింటి పిల్లని పెళ్లి చేసుకోవడానికి ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు.
మరేం లేదు బాబు, మేం దగ్గర ఉండి ఈ పెళ్లి జరిపించామని తెలిస్తే ఆయన మా మీద కక్ష పెంచుకుంటారేమోనని నా భయం.
మీరన్నది నిజమే. అనవసరంగా మిమ్మల్ని ఇందులో ఇరికించడం అంత మంచిది కాదు. అందుకే నేను శాంతి వెళ్ళి ఏ గుళ్ళోనూ పెళ్లి చేసుకుంటాం. వస్తానమ్మా.
రే ఆగ్రా. ఏంటమ్మా ఇది? మనం అందరం ఉండగా వాడు ఒక అనాథలా గుడిలో పెళ్లి చేసుకోవటం ఏం బాగుంటుంది?
అవునమ్మా.
సర్లే, అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు. నువ్వు అశోక్ వెళ్ళి పెళ్లి కావాల్సిన ఏర్పాట్లు చూడండి.
అశోక్ రే పెళ్లి కొడుకా.
ఏంట్రా వెళ్ళిన పని పూర్తి కాకుండానే వచ్చేయమన్నావు?
ఇక్కడ పెళ్లి పని పూర్తి అయిపోతుందని.
నైన్టీన్ ట్వంటీ సిక్స్ మా నాన్న లండన్ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుని చివరకు లండన్ నుంచి తిరిగి వచ్చిన తెలుగు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. I born for them. అందుకే ఇంగ్లీష్ బాగా తెలుసు. నీ లైఫ్ నీ వైఫ్ ఇద్దరూ బాగుండాలి.
Wish you happy married life. It's okay. Ashok వాళ్ళు నానొస్తున్నాడు.
నేను బిల్డింగులు కట్టించేవాడిని కానీ కాపురాలు కూల్చేవాడిని కాదు. ఆ రాజా, నువ్వు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేను. అన్నట్టు రుణం ఉంచుకోవడం నాకు అలవాట్లేదయ్యా, తొందరలోనే తీర్చుకుంటాను.
భలేవారు సార్, ఇందులో నేను చేసినే ఉంది.
నువ్వు చేసింది ఏమిటో తిరిగి నేను చేసి చూపించినప్పుడే కదా నీకు తెలిసేది. వస్తాను.
ఏదో భూగోళం బద్దలు కొడతానని భూదేవిలో అక్షింతలు వేసి ఇచ్చారేంటి?
నేను వేసే ప్రతి అడుగులోనూ బంగారపు గని ఉంటుందిరా. తెలివైన వాడు ఎప్పుడు ఆవేశపడ్డు, ఆలోచించి దెబ్బతీస్తాడు.
రాజా రాజా,
ఏంట్రా ఏంటి పొద్దునే డాన్స్ కొడుతున్నావు?
నిన్ను మిలియనీర్ చేస్తున్నాడు ఎక్కిస్ కృష్ణ.
మిల్లినా
అబ్బా, నీకు ఇంగ్లీష్ రాదు కదూ. మిలియనీర్ అంటే కోటీశ్వరుడు. నిన్ను కోటీశ్వరుడు చేస్తాను.
కల్లోనా?
కాదు, ఇలాలో. Here itself.
Bank కన్నా వేద్దామా?
No need. ఆ బాక్స్ కన్నమేస్తే చాలు. Come Babu, come near. Don't fear.
ఏంట్రా ఇదంతా?
Wait, open it, show it to him. He can't believe it. Twenty five lakhs, పాతిక లక్షలు.
ఎందుకు?
నువ్వు ఈ స్థలం వాళ్ళకి అమ్మితే వాళ్ళకి ఇచ్చే అడ్వాన్స్.
నేను ఈ స్థలం అమ్మను.
రాజా, నో సెంటిమెంట్స్. అమ్మ ఇల్లు అమ్మతున్నది కానీ స్థలం అమ్మతం లేదుగా.
ఈ స్థలం అమ్మితే గుడ్లు ఎక్కడ ఉంటాయిరా?
సింపుల్. వచ్చే డబ్బుతో ఏడంతస్తుల మేడ కట్టి ఏడో అంతస్తులో ఏసీ రూమ్ లో పెడతా మరగొట్లని.
చూడండి, మావాడు మిమ్మల్ని తెలియక తీసుకొచ్చాడు, దయచేసి వెళ్ళిపోండి.
తెలియంది అతనికి కాదు, నీకు. లెక్కలో ఎక్కాలో తెలియని నువ్వే పొరపాటు మాట్లాడుతున్నావు. నీ లెక్కల్లోంచి అమ్మకూడదు అనే ముక్క తీసేసేయి, కూడికలో తేడా రాదు, కోటీశ్వరుడు అవుతావు.
చూడండి, డబ్బు సరిపడగా ఉంటే అది మనల్ని కాపాడుతుంది, మితిమీరితే దాన్ని మనం కాపాడాల్సి వస్తుంది. నాకున్న చాలు, దయచేసి వెళ్ళరండి.
నువ్వు అమ్మకపోయినా ఆ స్థలం నేను తీసుకుంటాను,
నేను అమ్మకుండా మీరెలా తీసుకుంటారు?
బలవంతంగా.
ఏంటి బలవంతం? నా కోడిదోడు కొమ్ము.
చూడు మిస్టర్ రాజా, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. మర్యాదగా ఇది తీసుకో, లేకపోతే ఈ స్థలంతో పాటు ఈ డబ్బును కూడా పోగొట్టుకుంటావు.
ఏంట్రా పోగొట్టుకుని నా పచ్చగడ్డి కట్ట? చూడు, ఒట్టేసి చెప్తున్నాను, ఐదు నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నా గొడ్లకు నేను జనప కట్ట కింద పెడతాను.
ప్లీజ్, అతను అమ్మనంటున్నాడుగా.
తొందరగా తీసుకెళ్ళమ్మా, లేకపోతే తంతాడు.
చూస్తా.
ఏంటి బే చూసేది పేడకడి?
ఇంకెప్పుడు తీసుకురాను. పిన్ని,
అవతల సినిమా టైం అవుతుంది, మనం బ్యూటీ క్వీన్ ఇక్కడే.
గంట నుండి బాత్రూమ్ లోనే ఉంది.
సరే సర్లే, సబ్బరిగా దాకా సుబ్బలక్ష్మి ఎలాగో బయటికి రాదు కానీ సినిమాకి టైం అవుతుంది, మనం బయలుదేరుతాం. పదండి పదండి.
త్వరగా
త్వరగా రాదు, ఇది వచ్చేటప్పుడు ఇంటర్వెల్ వస్తుంది.
ఏంటమ్మా?
అమ్మా పాల్ పాల్, అమ్మా పాల్.
ఇదిగో పాలబ్బాయ్, లోపలికి రావయ్యా.
దేనికి?
పావును పట్టుకోవాలి.
పామా? పాము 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 పాము.
లోపలికి రమ్మంటే అలా అరుస్తావేంటయ్యా? లోపలికి రా,
పొద్దున్నే లేచి ఎవడు మొహం చూశాను రా బాబు.
త్వరగా రావయ్యా. అదిగో పాము,
పట్టుకోవాలా? అదేమని మీ జడ?
తొందరగా పట్టుకోవయ్యా, ఎక్కడైనా దూరిపోతుంది. వెళ్ళు.
పాము. మీరేం భయపడకండి, పాము మనకు అరుస్తుంది, మనకు భయం, మనం దానికి అరుస్తాం, దానికి భయం. నేను మంత్రం వేస్తాను, అదే వెళ్ళిపోతుంది. అయ్యా నాగరాజా, ఈ ఆడపిల్లల ముందు నా పరువు కాపాడు. నీకు నూటొక బిందెల పాలతో అభిషేకం చేస్తాను. నేను కళ్ళు తెరిచేలోగా వెళ్ళిపో స్వామి, వెళ్ళిపో.
ఎక్కడే పావు? పావు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
అందులోంచి వెళ్ళిపోయింది.
దేవుడా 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 దేవుడా. వెళ్ళిపోయిందండి.
ఆ మాట ఏడుస్తూ చెప్తారే?
ఎలా చెప్పమంటారండి? యాపిల్ పండ్లా ఎర్రగా, బందర్లడ్లా బొద్దుగా ఉంటుంది. ఆ పిల్ల పేరేంటి? ఆ సుబ్బు. ఆ సుబ్బు బాత్రూంలో స్నానం చేస్తుంటే నేను మొత్తం చూసేశానండి. దేవుడా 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 దేవుడా.
ఏమిటి రాజా, దేవుణ్ణి అన్నిసార్లు తలుచుకుంటున్నావు?
ఒరే ముద్దు, నువ్వేనా?
నేనే.
ఇవాళ ఘోరం జరిగిపోయిందిరా.
ఏంటి?
నేను పాలు పోయటానికి లేడీస్ హాస్టల్కి వెళ్ళాను. అక్కడికి పాము వచ్చింది.
You mean snake?
ఆ నన్ను పట్టుకోమన్నారు, నేను పట్టుకోబోయాను.
It's natural, you are hero.
ఆ పాము బాత్రూంలోకి వెళ్ళింది, నేను ఆ బాత్రూంలోకి వెళ్ళాను. అక్కడ సుబ్బలక్ష్మి స్నానం చేస్తుందిరా. నేను చూసేశాను రా,
చూసేసావా? మొత్తం చూసేసావా?
మొత్తం చూసేశాను.
Very good. ఒరే రాజా, నీకెక్కడో పెద్ద సుడుందిరా. ఒకటి కాదు, ఏ నాలుగు ఐదో ఉండుంటాయి. నాకు అలాంటి అవకాశం ఎప్పుడు వస్తుందో. దేవుడా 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 దేవుడా.
వీడెందుకు ఏడుస్తూ వెళ్తాడు? ఒరే సుబ్బారావు, ఆ సుబ్బలక్ష్మి
ఏయ్, అసలు ఏమనుకుంటున్నావయ్యా నువ్వు? టిక్కెట్ లేకుండా ఫ్రీగా సినిమా చూసినట్టు చూడాల్సిందంతా చూసేసి ఊరంతా అలా టొంకేస్తున్నావేంటి? జరిగిన దానికి నేను గోల పెట్టవలసింది పోయి నీ అల్లరేంటి? అసలు అసలు ఆడపిల్లని ఎప్పుడు అలా చూడలేదా?
మీ మీద ఒట్టండి, మొట్టమొదటిసారిగా మిమ్మల్ని దేవుడా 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 దేవుడా.
నువ్వు నన్ను పూర్తిగా చూసేసావు కదా. అలా ఓ ఆడపిల్లని ఎవరు చూడగలరో తెలుసా?
పాలు పోయటానికి వచ్చి పాములు పట్టేవాళ్ళు.
ఛీ, పాల గురించి తప్ప మురిపాల గురించి తెలియదయ్యా నీకు. అలా ఆడపిల్లని చూడగలిగేది కట్టుకున్న మొగుడెక్కడే.
అలాగా?
నన్ను ఎలాగో పూర్తిగా చూసేసావు కదా, అయితే నువ్వే నా మొగుడివి.
అశోక్.